Sri Rama Navami ప్రత్యేక కార్యక్రమానికి తిరిగి స్వాగతం. రామాయణాన్ని ఎందుకు చదవాలి? ఈ తరం వారికి ఇదొక ప్రశ్న. ఎప్పుడో శతాబ్దాల నాటి కాలానికి సంబంధించిన పురాణం చదవడం వల్ల, తెలుసుకోవడం వల్ల సమాజానికి వచ్చే లాభం ఏంటి? అయితే ఈ ప్రశ్నకు ధీటైన సమాధానం ఉంది. మీకు తెలుసా? రామాయణ మహాకావ్యం జీవితాన్ని బోధిస్తోంది. రామాయణం చదవడం వల్ల మంచి జీవితం ఎలా గడపాలి, ధర్మం ఏమిటో తెలుస్తోంది. అలాగే మంచి చెడుల మధ్య పోరాటం, త్యాగం, వినయం, భక్తి వంటి గుణాల వల్ల కలిగే లాభాలు తెలుస్తాయి. శ్రీరాముడిని ఆదర్శ పురుషుడిగా చూపి ఆయన జీవితం ద్వారా మనం ఎలా ఉండాలో తెలుసుకోవచ్చు. రామాయణం మంచి చెడుల మధ్య పోరాటాన్ని వివరిస్తోంది. ఇది మనకు జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎలా ఎదుర్కోవాలో నేర్పుతోంది. రామాయణం భక్తి, నమ్మకం, దైవభక్తి యొక్క ప్రాముఖ్యతను వివరిస్తోంది. సీతాదేవి పాత్ర ద్వారా స్త్రీల పట్ల గౌరవం, వారి పట్ల మనం ఎలా ఉండాలో రామాయణం వివరిస్తోంది. రామాయణం భారతీయ సంస్కృతి, చరిత్ర, నమ్మకాలపై అనితరమైన ప్రభావం చూపింది. రామాయణంలోని వివిధ పాత్రల ద్వారా మనం జీవిత పాఠాలు నేర్చుకోవచ్చు. ఒక్క లైనులో చెప్పుకోవాలంటే ఉదాహరణకు హనుమంతుడి ద్వారా నిబద్ధత, సీత ద్వారా పవిత్రత, రాముడి ద్వారా ధర్మం తెలుస్తోంది. అందుకే రామాయణాన్ని చదవాలి. రామాయణం మానవ జీవితాలను సంస్కరించగల మహాకావ్యం. ఈ కథ మానవ హృదయాలపై ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసింది. రామాయణం జీవితానికి అవసరమైన ఎన్నో విలువల్ని అందించింది. రామాయణంలో అమ్మా నాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నాతమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన వంటి పాఠాలు ఎన్నో కనబడతాయి. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడమే. ఉత్తమమైన ధర్మాలను ఆచరిస్తే మనిషి మనిషిగా ఎలా ఎదగగలడో రామాయణం నేర్పుతోంది. చిన్న చిన్న పాత్రల ద్వారా రామాయణం గొప్ప సందేశాన్ని అందిస్తోంది. అందుకే రామాయణం ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యంగా ఎదిగింది. వాల్మీకి మహర్షి సంస్కృతంలో దీనిని 6 కాండాలతో 24,000 శ్లోకాలతో రాశాడు. అయితే పురాతన భారతీయ ఇతిహాసమైన రామాయణం ఏ దేశానికి జాతీయ గ్రంథంగా గుర్తించబడలేదు. కేవలం మన దేశంలోనే దాదాపు 300కు పైగా భాషల్లో రామాయణం రచించబడింది. ముఖ్యంగా మన తెలుగు భాషలో రామాయణాన్ని మొట్టమొదటిగా గోన బుద్ధారెడ్డి రచించారు. ఆయన రాసిన రామాయణాన్ని రంగనాథ రామాయణం అని పిలుస్తారు. ఆయన 1200 నుంచి 1250 సంవత్సరాల మధ్య కాలంలో జీవించాడు.
ఆయన రాసిన రామాయణాన్ని తెలుగులో మొట్టమొదటి పూర్తి రామాయణంగా పరిగణించబడుతోంది. ఆ తరువాత సుప్రసిద్ధ మొల్ల కవయిత్రి రాసిన రామాయణం కూడా అందరినీ ఆకట్టుకుంది. ఇది కంద పద్యాలలో ఉంటుంది. అందుకే దీనిని కంద రామాయణం అని కూడా అంటారు. మొల్ల కవయిత్రి రామాయణాన్ని 6 కాండాలలో రచించింది. వీరు కాకుండా కంకంటి పాపరాజు, విశ్వనాథ సత్యనారాయణ, వావిలికొలను సుబ్బారావు మొదలైన వారు కూడా రామాయణాన్ని తెలుగులోకి అనువదించారు. మీకు తెలుసా, వాల్మీకి రామాయణం రాసిన కాలంలోనే రామభక్తుడైన హనుమంతుడు కూడా రామాయణాన్ని రాసినట్లు చెబుతారు. అంటే రామాయణాన్ని వాల్మీకి మహర్షి మాత్రమే కాదు, శ్రీరాముడి పరమ భక్తుడైన ఆంజనేయుడు కూడా రచించాడనే విషయం చాలా తక్కువ మందికి తెలుసు. శ్రీరాముడు రావణుడితో యుద్ధం గెలిచిన తర్వాత హనుమంతుడు ఒక పర్వతానికి వెళ్ళి తన గోళ్లతో రామాయణం రాయడం ప్రారంభించాడు. ఈ విషయం తెలుసుకున్న వాల్మీకి హనుమంతుడిని దాని గురించి అడిగాడు. హనుమంతుడు వెంటనే వాల్మీకి మహర్షిని తన భుజాలపై ఎక్కించుకొని అతడు రాసిన రామాయణాన్ని చూపించి ఎలా ఉందో చెప్పమని ఆయన అభిప్రాయాన్ని అడిగాడట. అప్పుడు వాల్మీకి కళ్ళ నుంచి నీళ్లతో అద్భుతంగా ఉంది, చాలా పరిపూర్ణమైనదిగా ఉన్నదన్నాడట. అయితే ఆ మాటతో పాటే మీరింత బాగా రామాయణాన్ని రచిస్తే ఇక నా రామాయణం గురించి ఎవరు పట్టించుకుంటారని కూడా అన్నాడట. ఇది విన్న హనుమంతుడు మరో ఆలోచన లేకుండా తన రాసిన రామాయణాన్ని నాశనం చేశాడట. అలా హనుమంతుడు రాసిన రామాయణం వెలుగులోకి రాకుండానే కాలగర్భంలో కలిసిపోయింది. రామాయణానికి ఆ పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? రామాయణాన్ని ఆది కావ్యం అంటారు. అంటే రాముడికి సంబంధించిన ఆయనం, ఆయనం అంటే చరిత్ర. కాబట్టి వాల్మీకి మహర్షి రామాయణానికి ఆ పేరు పెట్టారట. సీతాయాచ చరితం మహత్, పౌలస్యవధ అనే పేర్లను కూడా ఆయన పెట్టారు. ఆయన విరచించిన రామాయణంలో 24,000 శ్లోకాలు, మొత్తం 6 కాండాలు ఉన్నాయి. అవేంటంటే బాల, అయోధ్య, అరణ్య, కిష్కింద, సుందర, యుద్ధకాండాలు. ఈ 6 కాండాల మీద ఒక కాండ ఉత్తరాఖండ. రాముడు దశవర్ష సహస్రాని దశవర్ష శతానిచ అంటే 11,000 ఏళ్ల పాటు ఈ భూమండలంపై ఉంటానని బాలకాండంలో చెప్పాడు. కాబట్టి రావణ సంహారం తర్వాత కూడా తన అవతారాన్ని చాలించలేదట. అయితే రాముడిపై ఈ కావ్యం రచించడానికి వెనుక మరో కథ కూడా ఉంది. ఒకప్పుడు నారదుడు వాల్మీకి మహర్షి ఆశ్రమాన్ని సందర్శించాడట. త్రిలోక సంచారి అయిన నారదుడికి అతిథి మర్యాదలు పూర్తి చేసిన వాల్మీకి మహర్షికి నారదుడు ఒక కీలక సమాచారం ఇచ్చారట. ఇక్ష్వాకు వంశంలో రాముడని పేరు గల ఒక వ్యక్తి జన్మించాడు. ఆయనకి అద్భుతమైన 16 లక్షణాలతో కూడిన గుణాలు ఉన్నాయని చెప్పి ఒక 100 శ్లోకాలతో సంక్షిప్త రామాయణాన్ని వాల్మీకి మహర్షికి నారదుడు వివరించాడట. ఆ తర్వాత బ్రహ్మదేవుడు దివ్యశక్తి ప్రభావం కారణంగా వాల్మీకి మహర్షికి జరిగిన రామాయణం అంతా కనిపించిందట.
మహర్షికి ఈ దివ్యశక్తి వరమిస్తున్నానని రామాయణాన్ని రాయాలంటూ బ్రహ్మే సూచించారట. ఈ విషయాన్ని వాల్మీకి తెలియచేసిన నారదుడు ఇంకా ఏమన్నారంటే, ఈ భూమిపై నదులు పర్వతాలున్నంత కాలం రామాయణం ఉంటుందని తెలిపారట. దాంతో వాల్మీకి తనకు లభించిన దివ్య శక్తితో జరిగిపోయిన రామాయణాన్ని మళ్లీ చూస్తూ తనకు అనిపించిన భావాల్ని దేవనాగరి భాషలో రాయడం ప్రారంభించారట. అలా మొత్తం 24,000 శ్లోకాలు, 6 కాండాలు, 6 కాండాల మీద ఒక కాండ, 500 సర్గల రామాయణాన్ని కూడా వాల్మీకి రచించారు. వాల్మీకి పేరుతోనే ఆనంద రామాయణం, అద్భుత రామాయణం వంటి కావ్యాలు లభ్యమవుతున్నాయి. భారతీయుల దృష్టిలో రాముడు ఈ భూమి మీద నడయాడిన ఒక అవతారం. ఆ అవతారానికి సాక్షిగా నిలిచి ఆయన జీవితాన్ని కావ్యీకరించిన ఋషి వాల్మీకి. వేల ఏళ్ల క్రితం మన దేశంలో ఎవరిని కదిపినా కూడా ఆసంతం రామగాథను చెప్పగలిగేవారట. వాల్మీకి రాసిన రామాయణమే కాకుండా దాని స్ఫూర్తిగా అనేక రామాయణాలు భారతదేశ విశిష్టత గురించి ప్రచారంలో ఉన్నాయి. 1000 సంవత్సరాల క్రితమే మన దేశంలోని నౌకాయానం గణనీయంగా అభివృద్ధి చెందింది. మన దేశం నుంచి వజ్రాలు మొదలుకొని మసాలా దినుసుల వరకు విదేశాలకు ఎగుమతి చేసేవారు. ముఖ్యంగా దక్షిణాసియాకు ఈ ఎగుమతులు శాశ్వతమైన వ్యాపార సంబంధాలను ఏర్పరచుకునే స్థాయిలో ఉండేవి. అలా భారతదేశం నుంచి దక్షిణాసియా దేశాలకు చేరుకున్న వర్తకులతో పాటుగా మన దేశపు ఆచార వ్యవహారాలు, ఇతిహాసాలు కూడా ఇతర దేశాలను ప్రభావితం చేశాయి. అలా విదేశాలలో సైతం విస్తృత ప్రచారం పొందిన గాథలలో రామాయణం అనేదే అగ్రతాంబూలం అంటారు పండితులు. ముఖ్యంగా ఇక్కడ కాంబోడియా దేశంలో రామాయణం గురించి చెప్పుకోవాలి. అయితే ఒకటి, రామాయణ కథలో ఏమైనా తేడాలున్నా విదేశాలలో వినిపించే ప్రతి రామాయణంలోనూ రాముడే నాయకుడు, రావణుడే ప్రతినాయకుడు, సీత నాయిక. రావణుడు సీతను ఎత్తుకు వెళ్లడం, అతడిని సంహరించి సీతను దక్కించుకోవడమే ఇతివృత్తంగా కనిపిస్తోంది. కాకపోతే స్థానిక ఆచారాలకు అనుగుణంగా మార్పులుంటాయి. మరికొన్ని ప్రదేశాలలో బౌద్ధ మత ప్రభావం వల్ల రామాయణంలో బౌద్ధ ఛాయలు కనిపిస్తుంటాయి. చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత మరొక అంశాన్ని చూద్దాం.